అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది మనం ఎక్కడున్నాం, ఏం వీడియో అనేది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో ఉన్నామండి. Guntur Vaishnavi wholesale cloth market, మన షాప్ నెంబర్ తొమ్మిది అండి. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఈ రోజు మన వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల ఇరవై నాలుగో వీడియో అనమాట. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ అన్ని కూడా పట్టు శారీస్ అండి. ఈ రోజు పట్టు శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అసలు మీ ముందున్న శారీ చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ బిగ్ బార్డర్ తో ఎక్స్ట్రాడనరీగా ఉంది. అలానే ఈ శారీస్ అయితే ఫుల్ క్రేజ్ అండి. ఇన్స్టాగ్రామ్ అండ్ ఆన్లైన్స్ లో చాలా హెవీ ప్రైస్ ఉంటుంది అసలు. అంటే ఈ రోజు మేము చెప్పే ప్రైస్ అంటే మీకైతే అసలు నమ్మబుద్దే కాదు, చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాం ఈ రోజు. అన్ని కూడా పట్టు శారీస్ ఇలా డిఫరెంట్ గా చాలా తక్కువ ప్రైజెస్ లో మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. కలెక్షన్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సింగిల్ శారీ నుంచి మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. సింగిల్ శారీ కూడా all over India courier option facility అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ ఎప్పుడు కూడా మనకు వచ్చేసరికి ఇక్కడ ఏదో ఒక అంటే ఏంటంటే ఆఫర్స్ అనేది అనేది ప్రతిరోజు ఏమి అట్లా పెట్టం మనము. కానీ మనకు వచ్చేసరికి ప్రైజెస్ మనం ఏ కలెక్షన్ మీదైనా ఆఫర్ గానే ఇస్తాం అనమాట. అంటే లో ప్రైజెస్ ఇస్తాము, అప్పుడు అప్పుడప్పుడు పెట్టడము అలా ఏం ఉండదండి. మీరు ఎన్ని అంటే twenty four twenty four hours and మనకి వచ్చేసరికి వీక్లీ సెవెన్ డేస్ మీరు ఎప్పుడు వచ్చినా కూడా శారీ మీద మీకు ఇచ్చే ప్రైస్ అనేది చాలా రీజనబుల్ గా, ఇంతకన్నా ఇంకా ఎక్కడ తక్కువకి పాసిబుల్ ఉండనంత తక్కువగా వీరైతే ఇస్తారనమాట. అందుకే చాలా మంది కస్టమర్స్ ఉన్నారండి. ఇన్ని వీడియోస్ మేము కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయగలిగాం మీ అందరి కోఆపరేషన్ వల్లే అనమాట. రోజుకి ఎంతో మంది విజిట్ చేస్తున్నారు అండ్ పాత వాళ్ళు రిపీటెడ్ గా వస్తున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు. ఏదేమైనా ఫుల్ ఆఫ్ హ్యాపీ అండి. ఇంకా ఒకటే చెప్పేది, మీ ఇళ్ళ దగ్గర ఎవరికైనా కొంచెం తక్కువ ప్రైజెస్ లో అంటే మేము ఏం బిజినెస్ చేసుకోవాలి, మాకు ఎటువంటి థాట్స్ లేవు, ఏదైనా తక్కువ ప్రైస్ మా దగ్గర అమౌంట్ ఉంది, ఒక త్రీ కే ఉంది, ఫోర్ కే ఉంది, ఫైవ్ కే బిలోనే ఉంది అనుకునే వాళ్ళు ఏంటంటే చిన్నగా ఇంట్లో బట్ట బట్టల వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం అభయ ఆంజనేయకి రండి. కొంచెం లో బడ్జెట్ లో మీరు వాటిలో కొన్ని వీటిలో కొన్ని వీటిలో కొన్ని అలా కలెక్షన్ కలుపుకోవచ్చు. అండ్ ఫుల్ శారీసే కాదండి, కట్ శారీస్ కూడా ఉంటాయి. అటు కట్ శారీస్ ఒక త్రీ కేకి, ఇటు ఫుల్ శారీస్ ఒక త్రీ కేకి మీరు అలా తీసుకెళ్లి కూడా ఇళ్ళ దగ్గర వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తారు. సింగిల్ తీసుకోవచ్చు అండ్ సెట్ వైజ్ తీసుకోవాలని లేదు. చాలా ఆప్షన్స్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా వన్స్ అయితే మీరైతే షాప్ అయితే విజిట్ చేయండి. ముందు పట్టు చీరలు అసలే కలెక్షన్ చాలా బాగుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. శారీ ఎంత బాగుందోనండి. మనము కిరాక్ గా కట్టి బాగా రెడీ అయితే మాత్రం టూ కే త్రీ కే ఉన్నట్టు ఉంటుంది అనమాట ప్రైస్. నిజంగా ఎవ్వరు నమ్మరు మనం ఇచ్చే ప్రైస్ కి ఇలాంటి శారీస్ అంటే. పళ్ళు బ్లౌజ్ చూడండి ఇంకా హెవీగా ఉంటుంది. ఒక్కసారి మీకైతే లుక్ వేపిస్తాను. అబ్బా చూసారు కదా, పళ్ళు క్వైట్ కాంట్రాస్ట్ మామూలుగా లేదండి. ఇప్పుడంతా ఎవరు చూసినా రీల్స్ లో గానీ ఎవరైనా బ్రైడల్ ఏదైనా రెడీ అవ్వాలన్నా ఏ ఫంక్షన్స్ అయినా ఇలాంటి శారీసే. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ట్రెండింగ్ బాగా ట్రెండింగ్ ఉన్నటువంటి గోల్డెన్ బార్డర్ అనమాట.
అసలు ఎంత అంటే ఎంత ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయంటే ఈ సారీస్ అయితే మాత్రం అస్సలు నమ్మనే నమ్మరు మీరు ప్రైస్ బయట. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కి మీకు ఇలాంటి సారీస్ అంటే మాత్రం అస్సలు అస్సలు వదులుకోకండి. అండ్ మనకి బ్లౌజ్ అనమాట. ఇది ఇంకొక పీస్ కూడా ఉందండి లక్కీని. ఎవరో అసలు ఎవరైనా సిస్టర్స్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. అండ్ వీటిలో ఇంకా మనకి మల్టీ కలర్స్ చాలా ఉన్నాయండి. చూడండి, మనకి మీనా బుట్టాతో క్వైట్ కాంట్రా లైట్ వెయిట్ ఉన్నాయండి. పట్టు చీరలు పేరుకే గానీ మనకి అయ్య బాబు ఎంత బాగుందో కదా, మంచి సీ గ్రీన్ కలరు, అంతా సిల్వర్ బుట్ట, డిఫరెంట్ గోల్డ్ అండ్ సిల్వర్ బుట్ట మిక్సింగ్ లాగా యాంటిక్ ఫినిషింగ్ ఉందండి. ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్. ఇది కూడా భలే కొత్తగా ఉందండి. ఇది ఓపెన్ చేయండి. అండ్ మనకి స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి లావెండర్ పింక్ అనమాట. ఇది వచ్చరికి మనకి పళ్ళు, బ్లౌజ్ మీనా బుట్టాతో నైస్. నేను చీర నా ఒళ్ళో పెట్టుకున్నా, ఇది ఇంకా వేయలేదు. లావెండర్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అండి. చాలా ఓ ఇది సేమ్ కానీ కొంచెం డిజైన్ మాత్రము, బార్డర్ మాత్రం, కలర్ మాత్రం చేంజ్.
డిజైన్ చేంజ్ ఉంది.
అబ్బా ఎంత బాగుందండి, మంచి లైట్ లావెండర్ షేడ్, బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. పళ్ళు సిల్వర్ వీవింగ్ తో, బాబా ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ, డైమండ్ జ్యువెలరీ, ఇలాంటి silver finishing saris full craze నడుస్తుందండి. అసలు మిస్ చేసుకో. లావెండరే గానీ ఇందులో ఉన్న బుట్టా వేరు, ఇందులో ఉన్న బుట్టా వేరు అనమాట. మామూలుగా లేదు. విత్ ఈ కలర్ కూడా భలే ఉందండి, మంచి గ్రీన్, ఆర్మీ లైట్ గ్రీన్ అనమాట. ఇది అసలు చిలక వచ్చా సూపర్. అండ్ సిల్వర్ లో ప్యాటర్న్స్ ఇవైతే ఉన్నాయి. ఇది కూడా బాగుందండి టిష్యూ. అండ్ మనకి గ్రీన్ విత్ మనకి వచ్చేసి పింక్ అనమాట. సూపర్. అండ్ పళ్ళు కూడా మనం లిటిల్ బిట్ ఓపెన్ చేద్దాము. ఇది ఓపెన్ చేయరా? ఇది ఎటు ఓపెన్ చేసాం కాబట్టి ఈ సారీ చూద్దామండి. ఆరెంజ్ కలర్ బాక్సుల రూపంలో ఉంది, ఫాన్సీ ఫినిషింగ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి మంచి రామా గ్రీన్, చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ యాక్చువల్లీ ఇది కూడా కలర్ సూపర్ ఉందండి. ఏదైనా డ్రాపింగ్ చేయించుకొని కట్టుకోండి, మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతారు. ఫస్ట్ మీరు పెట్టే ప్రైస్ అనమాట, అదొకటి గమనించండి. బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ విత్ మనకి వచ్చరికి sea blue, lemon yellow with మనకి చిలుక వచ్చా. ఓ సిల్వర్ లో ఇంకో కలర్ ఉంది, బేబీ పింక్ కూడా ఉందండి. సిల్వర్ ఇంకా ఇంకా ఉన్నాయి, చేంజ్ అవుతున్నాయి.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతూనే ఉన్నాయి.
స్కై బ్లూ షేడ్, ఇది వచ్చేసరికి లైట్ ఆర్మీ షేడ్, స్కై బ్లూలో ఇది పీకాక్స్, ఇది ఫ్లవర్స్, ఇది ఇంకా లైట్ వాటర్ బ్లూ ఉంది. అబ్బో సూపర్ అండి. కలర్స్ అయితే మామూలు అంటే మామూలుగా లేవు. అండ్ ఇదేదో చాలా వెరైటీగా ఉంది, అంటే నిండు గోల్డ్, మీరు అది సిల్వర్ ఫినిషింగ్ నైస్ అండి, చాలా చాలా బాగుంది. ఏదైనా కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ ఇలాంటి కనుక ప్లాన్ చేస్తే చాలా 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 బాగుంటుంది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు ఇప్పుడు ఒకసారి చూడండి, ఇందాక నిండు గోల్డెన్ డార్క్ చూసారు కదా, ఇది వచ్చేసరికి లైట్ గోల్డెన్ డార్క్ కి వెరీ డార్క్ మనకి గోల్డ్ బార్డర్ అనమాట. అంటే కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇందాక మనం చూసిన బోటిక్ స్టైల్ మామూలుగా లేదు. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం నాతో పాటు మీరు కూడా చూస్తూ ఉండిపోతారు. ఇదైతే ఇంకా అసలు హల్దీలకి సూపర్, మంచి లెమన్ ఎల్లో పింక్ అనమాట. అండ్ స్కై బ్లూ మళ్ళీ ఇంకో పీస్ ఉంది సిల్వర్ లో. ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు నా చేతుల మీద ఇది పైనాపిల్ లైట్ షేడ్, త్రీ షేడెడ్స్ పడ్డాయండి. ఇదే శారీ త్రీ పీసెస్ వేసాను, నేనే వేసాను. బేబీ పింక్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది రెండు ఒకటి లైట్ పైనాపిల్, లైట్ పైనాపిల్ అన్నమాట. ఎంత పడతాయండి చీరలు?
ఫోర్ డబల్ నైన్ పడుతుంది మేడం. సింగిల్ శారీ కూడా బై చేసుకో.
కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి సారీ మీ సొంతం అవుతుంది. సేమ్ పీస్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ పీస్ ఇందాక వచ్చింది, సో ఇది కూడా రెండు ఉంది. అసలు చాలా బాగుందండి, చాలా అంటే చాలా గ్రేస్ఫుల్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి పర్పుల్ విత్ పింక్ కలర్, కేవలం కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ అమ్ముకునే వాళ్ళైతే చక్కగా అండి ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై వరకు హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. అలా తీసుకున్న సింగిల్ శారీ వాళ్ళకి ఇదే ప్రైస్ ఇస్తాము, లక్కీలీ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. బాబోయ్, పెళ్లిళ్ళు అనగానే పెళ్లిళ్ళ కన్నా ముందుగా కూడా హల్దీ హడావిడి ప్రెసెంట్ బాగా ఎక్కువైపోయింది. హల్దీ అంటే పెళ్లిళ్ళనే కాదు, ఏ మంగళ స్నానమైనా కూడా హల్దీలకి చాలా ఇంపార్టెంట్ అయితే ఉందన్నమాట. హల్దీ అనగానే గుర్తుకొచ్చే ఒకే ఒక కలెక్షన్ ఎల్లో. అండ్ మన దగ్గర ఉంది ఫుల్ స్టాక్ అనమాట ఎల్లోలో అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. విత్ మనకి green colour and big border అనమాట. చూడండి, అండ్ బిగ్ బార్డర్ అనమాట. So nice of sari with light weight, మంచి ఎల్లో విత్ అసలు ఎల్లోలో గ్రీన్ కలిసిందంటే ఆ రెండు కాంబినేషన్ ఎంత శుభప్రదంగా అనుకుంటారు. శారీ అంతా బుట్టా వచ్చింది, కింద అయితే మనకి బిగ్ బార్డర్ వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము. ఇదిగోండి, మనకి పళ్ళు అనేది కంప్లీట్ గా క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ మీద కూడా మనకి బుట్టా వచ్చింది. మామూలుగా లేదండి. ఎంత మందికి కావాలి, ఎన్ని సారీస్ కావాలి, ఒక్క ఫోన్ కాల్ చేయండి. మళ్ళీ ఈ మాట చెప్పామని ఓ పెద్ద అంటే ఎక్కువ తీసుకోవాలని మాత్రం అనుకోవద్దు.
నలభై యాభై అలా కావాలంటే మళ్ళీ ఉండవండి, లిమిటెడ్గానే ఉన్నాయి.
సో ప్రెసెంట్ అయితే మాత్రం ఒక థర్టీ సారీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
Twenty saris madam.
ఒక ట్వంటీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి వీలైనంత స్పీడ్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కానీ సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చండి, అది కూడా గమనించండి.
Price only three forty nine పడుతుందండి. ఇలా మాకు అన్న మేము పిల్లలకు కూడా కుట్టించాలి హల్దీలకి అంటే వీటిల్లో డ్యామేజ్ శారీస్ కూడా ఉన్నాయి.
అవునవును, గ్రేట్ ఐడియా.
అంటే ఫోర్ ఎయిటీ నుంచి five metres five and half metre sari రావచ్చు, లేదా డ్యామేజ్ శారీ రావచ్చు. మీ డ్యామేజ్ శారీ కావాలంటే టూ ఫిఫ్టీ పడుతుంది. మీకు అలా కావాలన్నా తీసుకోవచ్చు.
మీటర్స్ ఎన్ని ఉంటాయండి ఆ డ్యామేజ్ అనేది?
ఏమండి అవి ఒక five to six metres madam, same ఇంతే వస్తాయి శారీ.
Metre metre okay okay sari పన్నా ఉంటుంది,
కాకపోతే బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్ని రావు వాటిల్లో, అంతే.
కస్టమైజేషన్కి బాగా పనికొస్తుంది.
బాగా పనికి వస్తాయి. అవైతే టూ ఫిఫ్టీ, ఇవైతే త్రీ ఫిఫ్టీ.
ఓకే, మన థర్డ్ కలెక్షన్ అండి. థర్డ్ కలెక్షన్ కూడా ఈ రోజు అయితే ఛాన్స్ ప్రైజ్ అనమాట. ఎందుకంటే మనము ఇంతకు ముందు టస్సర్ ప్రైజెస్ మీ అందరికీ తెలుసు. ఫస్ట్ అయితే ఆల్మోస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ ఉండే, తర్వాత three double nine ఉంది.
Three double nine చేసాం మేడం.
ఇప్పుడు ఇంకా ప్రైస్ తగ్గించాము, ఎందుకంటే కస్టమర్లు ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి. ఈ కలెక్షన్ రీస్టాక్ అయింది లక్కీలీ. యాక్చువల్లీ ఇది అనుకోలేదు. ఇగోండి ఈ లైన్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు కనిపిస్తుంది ఆ లైన్. యాక్చువల్లీ ఆ లైన్ మేము ఇప్పుడు కలెక్షన్ పెట్టాల్సిందనమాట, కానీ ఇది కలెక్షన్ ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇది పెడుతున్నాము. లక్కీగా సేమ్ కలెక్షన్, సేమ్ అంటే మనకి క్వాలిటీ, కానీ ప్రైస్ తగ్గింది అనమాట. జస్ట్ ఈసారి అయితే ప్రైస్ ముందు నేను కనుక్కున్నా కాబట్టి చెప్పేస్తున్నా అండి, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా హెవీగా ఉంటే టస్సర్లు అంటే ఏదైనా అంటే ఎలా చెప్పాలంటే ఆఫీస్ వేర్ ఏదైనా అఫీషియల్ గా కట్టుకుంటే ఈ సారీ చాలా క్లాసీ లుక్ అనమాట. అండ్ మనకి టస్సర్ లైన్ ఉంటుంది, చిన్న కడీ బార్డర్, డోరియా అండ్ మనకి పళ్ళు, టాజిల్స్. ఒక్కసారి కంప్లీట్ గా బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటనేది మీరైతే చూడండి. సారీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద సారీ వస్తుంది, సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అయితే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, పక్కా కటింగ్ అయితే ఉంటుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో వెరీ వెరీ నైస్ అనమాట. నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి లావెండర్ కలరు. వీటిల్లో ఏంటంటే లక్కీలీ మనకు అన్ని కూడా ఫ్లోరలే ఉంటాయండి, అన్ని ఫ్లోరలే. మీరు ఏంటంటే ఫ్లోరల్స్ మీకు మారుతూ ఉంటాయి అనమాట. అంటే ఈ సారీ మీద ఒక ఫ్లోరల్ ఉంటే, ఈ సారీ మీద ఒక ఫ్లోరల్ డిజైన్ ఉంటే, అలా మనకి డిజైన్స్ చేంజ్ అవుతుంటే మీరు ఏం చేయాలంటే కొంచెము ఆల్మోస్ట్ మేము చాలా దగ్గర నుంచి చాలా నీట్ గా క్లియర్ గా చూపిస్తూ ఉంటాం కాబట్టి మీరు మీకు ఏ ఫ్లోరల్ కావాలనేది స్క్రీన్ షాట్ అనేది ఫుల్ ప్లేటెడ్ గా పెట్టండి. వీటిల్లో రెండో టైప్ కూడా ఉందండి మనకి, కొంచెం పెద్ద బార్డర్, కలంకారీ బార్డర్స్ అనమాట. అలా మీకు చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది. ఎవరికి ఏది కావాలో కన్ఫ్యూజ్ అవ్వకండి. కలర్ చార్ట్ క్లియర్ గా ఉంది. షాపును విజిట్ చేసే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తెచ్చుకోండి, అది ఇంకా ప్లస్ అవుతుంది. Army green and sea blue and grey colour and peach colour, one more beautiful, కొంచెం అలా బ్రేక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లైట్ గ్రీన్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి నిండు మెహందీ గ్రీన్ అండ్ కలంకారీ బార్డర్స్ అనమాట. ఇది కూడా మనకి బాబోయ్ అసలు ఇంతకుముందు అయితే ఈ డిజైన్ ని రీస్టాక్ చేయించమని చెప్పి అడిగే వాళ్ళు అనమాట. మనకి ఇప్పుడు ఇది కూడా ఉంది చూడండి, పైనాపిల్ కి blue combination, really really nice అండి. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే సింగిల్ సారీ ప్రైస్. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. కలెక్షన్ అయితే ఎవరు వదులుకోకండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన next collection pure heavy linens మీద మనకి డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి. అది కూడా మనకి వచ్చరికి చిన్న బార్డర్ అండి, లైట్ వెయిట్ అండ్ మనకి ఇన్నర్ అంతా కూడా సిల్వర్ చెక్స్ అనమాట. అండ్ డోరియా కూడా ఉంటుంది. చాలా చాలా అంటే క్లాసీ ప్యాటర్న్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. Light weight, fully washable and ఒక చీర బరువుకి మీకు రెండు చీరలకు వచ్చినా కూడా ఈజీగా మీకు వచ్చేస్తే ఒకే కొరియర్ చార్జెస్ తో చాలా బాగుంటాయి కలర్స్ అండ్ డిజైన్స్. ఇప్పుడు పేస్టల్స్ కి బాగా టైం నడుస్తుంది కాబట్టి పేస్టల్స్ అనమాట. మన ఫస్ట్ కలర్ లైట్ ఆరెంజ్ మీద మనకి వచ్చరికి sea blue, pineapple and pink colour తో మనకి ఫ్లవర్స్. ఇది మనకి పళ్ళు అనమాట. అండ్ బ్యూటిఫుల్ అండి సారీస్ అయితే మాత్రం చూడండి, కంప్లీట్ లైట్ వెయిట్. జూన్ వచ్చేసిన ఎండలు మాత్రం తగ్గలేదండి. ఎక్కడ చూసినా ఇదే మాట, ఎండలు ఏంట్రా బాబు అసలు జూన్ లో ఇలా ఉన్నాయి అంటున్నారు. కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అందరూ ఈ టైంలో కాటన్ కట్టలేరు కదా, స్కూల్స్ అండ్ అలానే ఆఫీసెస్ చాలా ఓపెన్ అయినాయి కాబట్టి ఇలాంటి టైంలో ఏంటంటే రెగ్యులర్ గా ఆఫీస్కి వెళ్ళే స్టాఫ్ ఇలాంటి శారీస్ కనుక క్యారీ చేస్తే చాలా బాగుంటుంది.
చెప్పినా ఫోన్ చేశాను ఒక పది నిమిషాలు.
రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. అసలు జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ కలర్ ఓపెన్ చేద్దామండి.
చెప్పండి.
మీకు కొన్ని కొన్ని సారీస్ అనేది నేను ఓపెన్ పిక్స్ ఇస్తాను. అన్ని కూడా చిన్న చిన్న ఫ్లోరల్స్, చాలా హెవీగా అయితే ఉంటాయి అన్నమాట. రియల్లీ నైస్ పళ్ళు అండ్ మనకి టాజిల్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇదిగోండి, బ్లౌజ్ చిన్న బుట్ట వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. One more beautiful green colour అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, మనకి సిల్వర్ అండ్ మనకి మెంతి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ చూడండి, గ్రీన్ పెద్ద flowers, really nice. And light orange అన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి బ్రిక్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. అలానే మంచి sky blue shade and sky blue కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. చాలా బాగున్నాయి.
ఆరెంజ్ కూడా బాగుంది.
ఆరెంజ్ ఫస్ట్ తీసామని. So really really nice colours అయితే సో బ్యూటిఫుల్. చూడండి, కలర్ కి ఒకటి మీకు వచ్చేసరికి ఇది కూడా డిఫరెంట్ షేడ్ అండి, ద్రాక్ష కలరు. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్లాసీ ప్యాటర్న్. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఎవ్వరు కూడా నమ్మరు అనమాట ఈ సారీస్ అయితే. అండ్ చాలా లో ప్రైస్ కి మీరు సింగిల్ నుంచి ఎన్నైనా బై చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటీ ఓ ఇవి కూడా చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. పైనాపిల్ కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, చిలక పచ్చకి మనకి వచ్చరికి లావెండర్ లో డార్క్ షేడ్ అనమాట. అండ్ మనకి వచ్చరికి coffee brown. So next one వచ్చరికి మంచి పింక్ షేడ్ అనమాట and lavender colour. Really nice colours అండి. జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
తమ్ముడు ఫ్యాన్ ఆపు.
అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ డోలా. ఇంతకు ముందు ఏంటంటే మనము టూ డబల్ నైన్ పెట్టాము, టూ డబల్ నైన్ పెట్టాము.
అవును.
ఈసారి డోలా మీద ఇంకా డిమాండెడ్ ఉన్నటువంటి డోలా మీద కస్టమర్లకి ఇంకా లాభం రావాలని రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. That single sorry కూడా. మీకు ఒక చీర నచ్చిందా, ఒక్క చీర కాస్ట్ కూడా two forty nine rupees only ఈ వీడియో వరకే. ఎందుకంటే మా మీద మాకు నమ్మకం, ఈ వీడియో తర్వాత ఈ కలెక్షన్ ఉండదని చెప్పేసి. కాబట్టి ఎవరు ఆర్డర్ ప్లేస్ చేసినా వాళ్ళైతే స్పీడ్ స్పీడ్ గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది బాటిల్ గ్రీన్ కి మనకి వచ్చరికి మెజంతా పింక్ వచ్చిందండి, రెడ్ కాదు బార్డర్. అలానే bottle green with red designs మాత్రం బాబోయ్, నేను ఎంత కలర్స్ చెప్పినా అవే అవే కలర్స్ వస్తాయి. కాబట్టి మీరైతే కొంచెం డోలా చూపించినప్పుడు అంతసేపు మీరు క్లారిటీ వీడియో చూడాల్సిందే, ఎందుకంటే డిఫరెంట్ గా ఉంటాయి. రెడ్ గ్రీన్ పక్క పక్కనే పడ్డా డిజైన్స్ మారిపోతే మనకి డిఫరెంట్ బోర్డర్స్ వస్తాయి అనమాట. అందుకనే వన్స్ మీరైతే ఈ వీడియోని మాత్రం కొంచెం క్లారిటీ, అంటే ఈ బిట్ వరకు క్లారిటీగా చూడండి, స్క్రీన్ షాట్ అనేది క్లారిటీగా ఇవ్వండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. బాటిల్ గ్రీన్ రెడ్, అలానే bottle green red, bottle green red and red and bottle green. కానీ అన్నిటికీ డిజైన్స్ చేంజ్ అనమాట. ఇది వచ్చరికి మెజంతా విత్ మనకి వచ్చరికి చిలక పచ్చ. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇప్పటికి స్టిల్ మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ డిఫరెంట్ గా కస్టమైజేషన్ చేయించుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఈ ప్యాటర్న్ మీద. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ cut pieces shop number nine A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి చిన్నది
చిన్న చీర అడ్జస్ట్ చేయవా?
లావెండర్ అండ్ రెడ్ అనమాట. చాలా బాగున్నాయి. అస్సలు అంటే అస్సలు వదులుకోవద్దండి. ఒక ఎల్లో వచ్చిందండి, ఎందుకంటే డోలాల్లో కూడా ఎల్లో అడిగే వాళ్ళు ఉంటారు కదా, ఒక ఎల్లో వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఆరెంజ్ కూడా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దండి. అలానే బాటిల్ గ్రీన్ అండ్ మనకి red colour combination. One more yellow అనుకోగానే ఇంకో ఎల్లో కూడా వచ్చింది. కస్టమైజేషన్ కి సూపర్, ఫ్రాక్స్ కి చాలా బాగుంటుంది, హాఫ్ సారీస్ కి చాలా బాగుంటుంది, చీరలకి ఇంకా బాగుంటుంది, అమ్ముకోవడానికి ఇంకా బాగుంటుంది అనమాట. ఈసారి మేము ఇచ్చే ప్రైస్ ఇంకా ఇంకా బాగుంది. జస్ట్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అస్సలు వదులుకోవద్దండి. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వచ్చేసిన వీడియో నెంబర్ రెండు వందల ఇరవై నాలుగు అండి. So red and green, green and red, red and green design change. అలానే మనకి green and red, red green, red green ఇటే పడ్డే కానీ అన్నిటికీ డిజైన్స్ మార్పండి. మెజంతా గ్రీన్, ఇది కూడా అంతే, టొమాటో రెడ్ విత్ మనకి మెరూన్ రెడ్ అనమాట. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ ఫుల్ సారీస్ తో పాటు కట్ సారీస్ కూడా ఉంటాయి. ఇదైతే ఎవ్వరూ మర్చిపోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి మరో కలెక్షన్ పెండింగ్ ఉంది, ఆ కలెక్షన్ కూడా చూద్దాం. వీడియోలో ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి బాక్స్ ఐటమ్ అండి. బాక్స్ వస్తుంది మీకు. బాక్స్ కావాలంటే బాక్స్ పంపిస్తాము, వితౌట్ బాక్స్ కావాలంటే వితౌట్ బాక్స్ ఇస్తాము అనమాట. ఇలా మనకి box packing, cover packing, poster packing చూస్తున్నారు కదా. First of all box packing, cover packing, poster packing అనమాట. అయితే ఏంటంటే ఈ సారీ మీద మనకి స్పెషల్ వచ్చేసరికి ఏంటంటే డిజిటల్ బార్డర్, సారీ మీద అంతా కూడా మనకి ఫుల్ ఫుల్ మనకి థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది అనమాట. ఆ థ్రెడ్ వర్క్ అనేది మనకి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. డిజిటల్ మీద మనకి ఆల్ ఓవర్ మనకి సారీ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట. బ్లౌజ్ కి ఆ బ్లౌజ్ తో సహా అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
విత్ బ్లౌజ్ తో సహా.
కలెక్షన్ అయితే బెస్ట్ ఉంటుందండి.
ఈ ఒక్క ఐటమ్ నేను ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చెక్ చేసుకో చూసుకోండి.
ఈ ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ అన్ని కూడా మనకి డిజైనర్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. ఇది వచ్చేసరికి మనకి లైట్ మెంతి కలర్ కి మనకి మంచి గ్రీన్ షేడ్ అనమాట. రెండో కలర్ చూడండి, మనకి లావెండర్ కలర్ బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అడ్జస్ట్ పళ్ళు మీద కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. అసలు సారీ మొత్తం కట్టు చెంగు దగ్గర నుంచి వర్క్ అండి, ఆల్ ఓవర్ కట్టు చెంగు దగ్గర నుంచి వర్క్ అనమాట. అండ్ మన next colour light peach colour కి మనకి స్నఫ్ షేడ్ కాంబినేషన్. కలర్స్ అసలు ఇదైతే మనం ఓపెన్ చెయ్యము. డిజిటల్ వచ్చి అండ్ మనకి ఎంత వర్క్ వచ్చింది, వర్క్ కూడా క్లియర్ కట్ గా కనిపిస్తుంది, గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ విత్ మనకి వెరీ డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు, షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. Really really nice collection, so nice. Next sari అండి, మంచి sky blue colour and floral border, చాలా చాలా బాగుంది. కలర్ ఓపెన్ చేస్తున్నాం, క్లియర్ కట్ గా చూడొచ్చు.
అన్నీ ఓపెన్ చేశారు కదా మీరు.
Every sari every sari open చేస్తున్నాం అనమాట. Very very nice. చక్క చక్క ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు, ఫాస్ట్ ఫాస్ట్ గా బుకింగ్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే చాలా డిమాండెడ్ కలెక్షన్. ఆల్మోస్ట్ మనకి త్రిబుల్ నైన్ వరకు ప్రైస్ ఉంది, ఎందుకంటే ప్లెయిన్ డిజిటల్సే ఉందండి. ఇక్కడ వచ్చేసరికి మనం వర్కులు ఇస్తున్నాం, డిజిటల్ మీద మనం వర్క్ ఇస్తున్నాము, అది కూడా మనం బ్లౌజ్ కూడా ఇస్తున్నాం అనమాట. మనకి వచ్చేసరికి brinjal colour combination, really nice. Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు వందల ఇరవై నాలుగో వీడియో అయితే వాచ్ చేస్తున్నారనమాట. అండ్ మనకి సీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ లో డార్క్ షేడ్ బ్లౌజ్.
పక్కా సిక్స్ థర్టీ కటింగ్, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యాటర్న్ చాలా బాగుంటుంది. కంప్లీట్ వాషబుల్, ఈజీ క్యారీ అను, అస్సలు మెయింటెనెన్స్ జీరో అండ్ మనకి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంతకీ శారీస్ ప్రైస్ ఎంత అండి?
ఫైవ్ ఫార్టీ నైన్ పడుతుంది మేడం.
కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అస్సలు వదులుకోకండి, అసలు బై చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ మెటీరియల్ అండి, హెవీ క్వాలిటీ అనమాట. షోరూమ్ టేస్ట్ అండి, షోరూమ్ కలెక్షన్ అనమాట. అసలు ఫైవ్ ఫార్టీ నైన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. రియల్లీ నైస్ అండి, అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి.
లేదు మేడం, ఇది ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ కాదు, only four double nine.
Five forty అని చెప్పారు,
మేడం ఇది ఇది నేనేం చేయలేను.
డిస్కౌంట్ ఆఫర్ ఇది.
అవునా?
నేను ఫైవ్ ఫార్టీ నైన్లోనే ఉన్నాను.
చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి.
ఓకే,
మా వాడు ఇప్పుడు ఇప్పుడు మార్చాడు కాబట్టి ఫోర్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నాను.
సో
ఇది స్పాట్ తీసుకున్న నిర్ణయం అండి. ఇది మనం అంతకు ముందు మీరు పాత వీడియోస్లో చూసుకున్నారు, ఫైవ్ ఫార్టీ నైనే ఉంటుంది.
ఫార్టీ నైన్గా
ఇప్పటికిప్పుడు మా వాడు మార్చింది
ఓన్లీ ఫోర్ డబల్ నైన్.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మరి ఎందుకు అనిపించిందో చిన్నవాడికి అప్పటికప్పుడు డెసిషన్ చేంజ్ చేంజ్ చేశారనమాట.
చెప్పాడు, అప్పటికప్పుడు ఇచ్చేసాం అంతే.
యాభై రూపాయలు తగ్గించారు సింగిల్ సారీ మీద, ఇంత ఆల్ ఓవర్ వరకు. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సర్ప్రైజింగ్ అండ్ టకటక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసి ఫాస్ట్ గా బుకింగ్ చేసుకోండి. అభయాంజనేయ కట్ పీసెస్ అంటే ఇంతకు ముందు కట్ శారీస్, ఫుల్ శారీస్, ఇప్పుడు కొత్తగా టాప్స్ కూడా. ఈ మధ్య మనమైతే టాప్స్ కూడా ఇంట్రడక్షన్ చేసాము, అది అందరికీ తెలుసు. అండ్ టాప్స్ కూడా మంచి, అంటే ఏంటంటే మీరు మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. కానీ ఇంకా అయితే చాలా మందికి అభయాంజనేయ అనగానే కట్ శారీస్, ఫుల్ శారీస్ అనేది ఎక్కువ పరిచయం ఉంది. సో ఇక నుంచి ఈ వీడియోలు అంటే ఆ రెండు వీడియోస్ మిస్ అయినా ఇప్పుడు నుంచి చెప్తున్నాము. ఇక నుంచి టాప్స్ కలెక్షన్ కూడా మీకైతే పరిచయం చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ముందు అసలు ఈ టాప్ గురించి వినండి. ఇది వచ్చేసరికి మనకి ఫుల్ అండి కాటన్ టాప్ అనమాట, pure cotton top. Cotton top ఏంటంటే three hundred sixty five days అండి. రేయాను అండ్ కాటన్ ఎవరైనా వేసుకుంటూనే ఉంటారు. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా బ్రాండెడ్ లో అనమాట. చూస్తున్నారు కదా, ప్రాంజల్ బ్రాండెడ్. ప్రాంజల్ అంటే ఇంకా నో డౌట్ కాటన్ కే ప్రాంజల్ అనేది మంచి హెడ్ హెడ్ లాగా అందరికీ తెలుసు. ప్రాంజల్ లో ఎక్సెల్ అంటే పర్ఫెక్ట్ యోక్ లెంత్ అనమాట. ఇలా ఎక్సెల్ అంటే ఇంకా ఎక్సెలే. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర లూజ్ అంతా పర్ఫెక్ట్ గా ఉంటుంది. విత్ మనకి ఇలా three by fourth hands, hands loose కూడా చూసుకోండి, పర్ఫెక్ట్ గా ఇచ్చేసారు. యాక్చువల్లీ ఇవి మనకి ఒక ఆఫర్ లో పెట్టామన్నమాట. Any five thousand rupees.
Thousand rupees
And ఒకసారి కలర్స్ చూద్దాం. మంచి pink colour combination. And next వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో మీద మనకు వచ్చేసరికి రెడ్ కలర్ తో బాందిని డిజైన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి white and blue colour combination లో లెహరియా అనమాట. ప్యూర్ కాటన్ అండి, pure cotton and green colour combination. ఇంకా అసలు ఓపెన్ చేస్తే సూపర్. ఇక్కడ చూడండి లేబుల్ కూడా ప్రాంజల్ చూసారు కదా, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎనీ ఫైవ్ ఎనీ ఫైవ్ మనకి వచ్చేసరికి just five hundred rupees only. Any five అండి, ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాటన్ టాప్స్ ప్రాంజల్ బ్రాండెడ్ లో L X L sizes just triple nine rupees.
present only మనం ఎక్సెల్ చూపిస్తున్నామండి. దీంట్లో డబుల్ ఎక్సెల్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, కానీ ఓన్లీ ఎక్సెల్ సైజ్ వరకే మనం ఈరోజు ఆన్లైన్ ఇస్తున్నాము.
భలే ఉన్నాయి. చక్కగా ఎవరైనా ఐదు తీసేసుకోవచ్చు.
అండి.
Five pieces only triple nine.
really nice అనమాట. బా Super అండి అసలు పీస్ అయితే మాత్రం. ఎల్లో ఎల్లో నేను ఓపెన్ చేస్తాను, కంపల్సరీగా ఓపెన్ చేస్తాను. అస్సలు అంటే అసలు వదులుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
ఫైవ్ పీసెసా?
Five pieces any five తీసుకోండి, any Five any.
Any five, any five only triple nine.
ఇంకోటి ఏంటంటే ప్రతి నెక్కి పైపింగ్ ఉంది తులసి, ప్రతి నెక్కి పైపింగ్ ఉందన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
ఫైవ్ పక్కా తీసుకోవాలా?
కాదండి, ఓన్లీ సర్ప్రైజ్.
పక్కా ఫైవ్ తీసుకుంది.
వాళ్ళు ఫైవ్ అన్నారు, లేదు
మళ్ళీ
నువ్వేం దీని నుంచి సింగిల్ కూడా ఇస్తున్నావా?
సింగిల్ కూడా ఇస్తా నేను ఇప్పుడు. సింగిల్ కూడా ఇస్తా, సింగిల్ కూడా ఇస్తా.
ఎంత రేటుకి
టూ హండ్రెడ్.
ఇదే హోల్సేల్
ఫైవ్ తీసుకుంటే థౌసండ్ కదా, లేదు సింగిల్ టూ హండ్రెడ్ ఓన్లీ.
అయ్యో, ఇది
బాబో. ఈ రోజు ఏంటో వీడియోలో
మేడం ఈ రోజు ఆఫర్లు వీడియో నాకు అర్థం కావట్లేదండి. మా వాడు ప్రతిదీ డివైడ్ రూల్ చేస్తున్నాడు.
అవును
అసలు ముందు నేనేం రాయాలి? ఐదు టాపులు త్రిబుల్ నైన్ రాయాలా? ఒక టాప్ ఐదు రెండు వందలు రాయాలా?
తమ్ముడు తమ్ముడు నిర్ణయం, తమ్ముడు ఏం చెప్పాడో అదే రాయాలి.
మార్చారు ఇంకా నువ్వు. ఇంక రెండు వందలకే నూట తొంభై తొమ్మిది రూపాయలకే ఒక టాప్ కూడా అని రాసేసయ్యి.
Super perfect size.
Perfect size, quality super ఉంది, అసలు మిస్ చేసుకోవద్దండి. వన్ డబల్ నైన్ కి ప్రాంజల్ కాటన్ టాప్ ఒకటి కూడా తీసుకోవచ్చు.
టాప్స్
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ కూడా సర్ప్రైజింగ్ కలెక్షన్, బాగా ఇష్టపడే కలెక్షన్, టాప్స్ కలెక్షన్ అన్నమాట. X L tops rayon and side cuts, three by fourth hands. ఇది కూడా సర్ప్రైజింగ్ ప్రైస్ ఏనండి. And any four any four just మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. కలర్స్ చూసుకోండి, మెరూన్, అలానే sky blue and lavender, orange, అలానే మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చరికి పిస్తా గ్రీను,
దీని మీద డబల్ ఎక్స్ఎల్ ఉంటుందండి, కానీ అది ఎక్స్ఎల్ సైజ్ లానే వస్తుంది. కాటన్తో పోల్చుకుంటే X L.
green, blue, purple, pink colour. ఇది ఫోటో ఉంది కాబట్టి నేను ఇలా వేస్తున్నానండి. ఆర్మీ గ్రీను, నెమలి పింఛం బ్లూ, మెజంతా పింక్ అండి. కలర్ క్లియర్ కట్ గా చూడండి. అండ్ ఫోటో అనమాట. మనకు వచ్చరికి Rama green. And next one వచ్చేసరికి చిలక పచ్చ కలరు. ఇది కూడా సేమ్ సేమ్ కలర్ అండి. ఇది ఫోటో ఉంది కాబట్టి ఫోటో క్లియర్ కట్ గా చూడండి. Just any four any four any four కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. పర్ఫెక్ట్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. Lavender chocolate colour. So next వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి లైట్ ఎల్లో షేడ్ అనమాట, బ్లూ, అలానే మనకి గ్రీన్ అండ్ మనకి మెరూన్. సో నెక్స్ట్ సర్ప్రైజింగ్ గడప పసుపు కలరు. రియల్లీ సూపర్ కలెక్షన్ అండి. ఫోర్ డబల్ నైన్ కి నాలుగు టాప్స్, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఫోర్ టాప్స్ అనమాట.
నాలుగు tops.
మీకోసమే చక్కగా బై చేసుకోండి.
లేదు మేడం, దీంట్లో కూడా సర్ప్రైజ్ ఉంది, దీంట్లో కూడా సర్ప్రైజ్ ఉంది. ఒక టాప్ తీసుకుంటే one twenty five.
One twenty five విజిటర్స్ కా?
Only షాప్కి విజిట్ చేస్తేనే ఇస్తా, Only shop visitor.
Okay okay okay
లేకపోతే బయట వాళ్ళకి ఇవ్వను. ఓన్లీ షాప్ విజిటర్, ఆన్లైన్కి ఇవ్వను.
okay.
Online minimum four తీసుకోవాలి, షాప్ విజిట్ చేస్తే సింగిల్ కూడా ఇస్తారు.
four తీసుకోవాలి, షాప్ విజిట్ చేస్తేనే సింగిల్ పీస్ ఇస్తా.
Single కూడా ఇస్తారు, అది కూడా సూపర్.
వన్ ట్వంటీ ఫైవ్. మీరు ఫైవ్ ఫోర్ తీసుకున్న ప్రైజే, మీరు ఫోర్ తీసుకున్న ప్రైజే సింగిల్ తీసుకున్నా కూడా ఇస్తా.
అవునవును,
కాకపోతే షాప్ విజిట్ చేయాలి.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, డైలీ వేర్ సారీస్ అనమాట. ఈ రోజు మీరు
ఈ రోజు వీడియోకి లాస్ట్ కలెక్షన్.
ఈ రోజు సర్ప్రైజెస్ మామూలుగా లేవండి. ఫస్ట్ నేను చెప్పాలని ఏముందంటే పట్టు చీరలతో వీడియో స్టార్ట్ అయింది, టస్సర్ ఫ్యాన్సీలు అయినాయి, అలానే మనకి టాప్స్ కలెక్షన్ అయిపోయింది, అలానే కాటన్ టాప్స్ అయిపోయినాయి. ఫైనల్లీ డోలా ఆ, మనకి ఆఫర్ కలెక్షన్ వచ్చింది. నెక్స్ట్ డైలీ వేర్లు కూడా వచ్చినాయి అనమాట. ఫుల్ వీల్స్ లాగా ఉందండి. అండ్ మనకి డైలీ
అందులో మీరు కనుక ఈ రోజు వీడియోలో చూస్తే starting to ending nine items.
Nine items. మన షాప్ నెంబర్ తొమ్మిది. వీడియోలో మనం ఇచ్చిన నెంబర్స్ వచ్చేసి తొమ్మిది అనమాట. మంచి గ్రీన్ షేడ్, అలానే orange colour, chocolate colour, Krishna blue shade and నిండు బ్రింజాల్ కలరు. అలానే మనకి వచ్చరికి మంచి భలే ఉందండి డిజైన్. కవర్ తీస్తే అన్ని మనకి బాగా అర్థమవుతాయి అసలు ఇంకా బాగా. కానీ ఏ కలర్ అయినా Super అన్నమాట, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
Price?
ఎంత పడుతుందండి price?
Two double nine పడుతుంది madam single sari price.
మాకు ఒక కలర్ ఇవ్వండి, మేము ఓపెన్ చేసి చూపిస్తాం మళ్ళీ. ఎంతండి? Two double nine just price రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Two double nine single sari price madam.
ఐస్ లేడీ అస్సలంటే అసలు కలెక్షన్ వదులుకోవద్దండి. పక్కా మెజర్మెంట్స్ ఉంటాయి చూడండి. బాబా చాలా బాగున్నాయి. ఓపెన్ పిక్స్ అయితే మాత్రం విజిట్ చేయండి తప్పకుండా, లేదంటే ఆన్లైన్ లో కూడా హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. And yellow, green, blue, Krishna blue. Okay, ఇది కూడా సూపర్ ఉంది design. Just price just price మనకి వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. మంచి orange colour, Rama green colour, sari with blouse. Collection అయితే ఎవరంటే ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో నెంబర్, షాప్ అడ్రస్ ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తాము. అండ్ మన Guntur Vaishnavi wholesale cloth market, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ నైన్ ఏ మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మీరు వచ్చేసిన వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల ఇరవై నాలుగో వీడియో అనమాట. పట్టు చీరల వరకు, పట్టు చీరల నుండి డైలీ వేర్ వరకు, మధ్యలో టాప్స్ కూడా వచ్చి మిమ్మల్ని అలా అలా హాయ్ చెప్పినాయి. అస్సలు కలెక్షన్ వదులుకోకండి. నెక్స్ట్ వెంటనే కట్ శారీస్ వీడియో కూడా రిలీజ్ అవుతుంది. అండ్ ఆ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తూ ఉండండి. ఇప్పటికైతే బాయ్ అండి.